హాయ్ ఫ్రెండ్స్, అంతకుముందు మూత్రపిండాల్లో రాళ్ళు కరగడం కోసము కొండపిండి ఆకు కోసం ఒక వీడియో చేసి పెట్టాను కదా. చాలా మందికి కొండపిండి ఆకు ఎలా ఉంటుందో తెలియక చాలా మంది వాడని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళకు చాలా అవైలబుల్గా దొరికే మంచి గింజల కోసం చెప్తాను. అది కూడా మూత్రపిండాల్లో రాళ్ళు కరిగించే మంచి లక్షణాలు ఉన్నాయన్నమాట. అదేంటంటే మీరు మార్కెట్కి వెళ్ళి లేదంటే ఆయుర్వేదం షాపులో కానీ లేదంటే కిరాణా మార్కెట్లో కానీ ఎక్కడైనా సరే ఉలవల తల గింజలు పట్టుకుని రండి. ఆ ఉలవల గింజల్ని మీరు గ్యాస్ పొయ్యి మీద మరగబెట్టిన తర్వాత వచ్చిన రసాన్ని మీరు తాగండి, మూత్రపిండాల్లో రాళ్ళు కరిగిపోతాయి ఫ్రెండ్స్. అలా అనేసి ఒక రోజు రెండు రోజులు కాకుండా ప్రతిరోజు తాగండి, ఒంటికి ఎటువంటి నష్టమైతే లేదు. ఉలవల వల్ల వచ్చే ఆరోగ్యం మీకు ఈ జనరేషన్లో ఉండే వాళ్ళకి ఎవరికి తెలియదు. కానీ పాతకాలం పద్ధతులు పాటించే ప్రతి ఒక్క పెద్దవాళ్ళకి, తాతలకి, ముత్తాతలకి ప్రతి ఒక్కరికి అడగండి, ఉలవల వల్ల వచ్చే ఆరోగ్యం ఇంత అంత కాదు. దేహం చాలా గట్టిగా తయారవుతాయి, మోకాలు బలం బాగుంటుంది. చెప్తున్నాను కదా, పప్పు దినుసులో ఉన్నంత బలం ఇంక దేంట్లో లేదు. నన్ను నమ్మి ఫాలో చేసే వాళ్ళకి నేను కాకపోతే ఇంకెవరు చెప్తారు? అందుకే చెప్తున్నాను, ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఎందుకంటే నా వీడియో మీ వరకు వచ్చింది, పాపం మరి మీ ఫ్రెండ్స్కి ఎవరు చెప్తారు? అందుకే అనమాట మీ వరకు ఈ వీడియో వాళ్ళు షేర్ చేస్తే వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారు కదా. ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండడం కోసం ఒకరికొకరు ఇలా షేర్ చేసుకుంటే ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను. Love you, love you so much. Support చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.